ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
బాబు జగజ్జీవన్ జోహార్ బాబు జగజ్జీవన్ జోహార్ బాబు జగజ్జీవన్.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు గారి నాయకత్వం.
స్లోగన్ కొట్టండి.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు గారి నాయకత్వం.
మన బొమ్ములూరు గ్రామంలో భరతమాత ముద్దు బిడ్డ బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదహారవ పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా తల్లులు, నా సోదర సమ్మలు, యువత, బొమ్మలూరు యువత అంతా కూడా ఆయన కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంతో మరి ఈ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా జగజ్జీవన్ రావు గారి గురించి చెప్పాలంటే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి. ఆయన ఉప ప్రధానిగా కూడా మన భారతదేశాన్ని పనిచేయటం, అనేక రకాల శాఖల్లో కూడా మంత్రివర్గంలో పనిచేసి ఆనాడు ఎన్టీ రామారావుతో మంచి మిత్రత్వం సంపాదించి ఆయన ద్వారా ఇద్దరూ కలిసి బలహీన వర్గాలకి, ముఖ్యంగా మన ఎండి సోదరులకి, ఎండి మహిళలకి కూడా ఆనాడే నందమూరి తారక రామారావుగా మరి ఎంతో సర్వీస్ చేసి మన్ననలు పొందినటువంటి ఆ ఇద్దరు నాయకుల కలయికతో భారతదేశం మరి ఎంతో అభివృద్ధి పథంలో ముందుకెళ్ళి చెప్పి తెలియపరుచుకుంటూ, అలాగే మరి జగజ్జీవన్ గారు మన జాతికి స్ఫూర్తిదాయకుడు. ఆయన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కూడా మరి భారతదేశం అంతా కూడా నలుదిశలా కూడా ఆయన రాజ్యాంగం విలువని మరి ప్రజలకి చెప్పి ఎంతో చైతన్య చైతన్యవంతం చేసిన వ్యక్తి బాబు జగజ్జీవన్ గారు. ఆయన అడుగుజాడలో మనందరం కూడా నడిచి రాబోయే కాలంలో రేపు నెలలో నలభై రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మనకి మన ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ తరఫున వెనిగండ్ల రాము గారు సంవత్సరన్నర కాలంగా కూడా పేదవాడికి నేనున్నానని చెప్పి ధైర్యం చెబుతూ ఆయన చేతనే సహాయం చేసుకుంటూ ముందుకు పోతున్న వ్యక్తి. మరి ఆయన అమెరికా నుంచి ఎక్కడో వెళ్ళి సంపాదించుకుని ఇక్కడికి వచ్చి మనకి పేదల కోసం సర్వీస్ చేస్తున్న వ్యక్తి. ఆయన్ని కూడా మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి, ఆయన ఏదో డబ్బు సంపాదన కోసం ఇక్కడికి రాలేదు, మన గుడివాడ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన ముఖ్యంగా ఆయన కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాడు. మీరందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించి రాబోయే కాలంలో ఆయన గెలిపించుకుని మనకు కావాల్సిన కమ్యూనిటీ హాల్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అన్నీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యక్రమంలో గూడెం సంఘం బాబు జగజ్జీవనరావు గారు పుట్టినరోజు సందర్భంగా నూట పదహారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బొమ్మలూరు సంటి గారిని ముఖ్య అతిథిగా పిలుచడం జరిగింది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా మన గూడెం సంఘస్థులు బొమ్మలూరు అన్న బొమ్మలూరు గ్రామం గూడెం సంఘస్థులు ముందు ముందు చాలా చేసుకోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో ఇక్కడ సంటిగారి ఆధ్వర్యంలో కమిటీ హాల్ కడతాం గ్యారంటీ. ఎవరు ఎదురొచ్చినా సరే, ఎవరు అడ్డం పెట్టినా సరే పని మాత్రం ఆగదు. సంటిగారు ఊళ్ళో కాడ చాలా కార్యక్రమాలు చేసుకున్నాడు. అలాగే రేపు రాబోయే కాలంలో మనం గుడివాడ వెనిగండ్ల రాము గారు నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి పంపించాలని నేను మనస్ఫూర్తిగా మన బొమ్మలూరు ప్రజలకి నేను మాటిస్తున్నాను. అలాగే బాబు బాబు సూపర్ సిక్స్ పథకాలు ఎన్నో పెట్టాడు, మీ అందరికీ చెప్పాలి. ఒక ఒక నిమిషం టైం ఇస్తే. అలాగే ఓకే, ఈ కార్యక్రమానికి వచ్చిన ఆడకూతుర్లకి, ఇక్కడ పెద్దలకి, పార్టీ సంఘస్థులకి అందరికీ, మన గూడెం సంఘస్థులు అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు నా ధన్యవాదాలు అదే నా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఇవ్వండి ధన్యవాదాలు.
స్లోగన్ కొట్టండి.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రామ్ నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రామ్ నాయకత్వం, వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రామ్ గారి నాయకత్వం.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.